ఈరోజు శుక్రవారం 7వ తారీఖు నవంబర్ రోజున వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ కార్ఖానా ఆఫీస్లో నామినేషన్ సంబంధించిన మీటింగ్ జరిగింది. సిద్ధా వెంకట సూర్య ప్రకాశ్రావు మరియు గార్లపాటి శ్రీనివాసులు. ఆ మీటింగ్లో మన ఛానల్లో వారి యొక్క ప్రోగ్రాంను లైవ్లో పెట్టి వాసవి మా sir Mohan Rao sir, Dodda Mohan Rao sir సహకారంతో అక్కడ జరుగుతున్న ప్రోగ్రాం లైవ్ పెట్టి వాళ్ళ గ్రూప్లో వేయడం జరిగింది. కేవలం ఆ లైవ్ పెట్టడం వల్ల ఈరోజు 27 మంది సబ్స్క్రైబర్లు రావడం జరిగింది. మరియు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు కనుక కొత్త నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వాసవి క్లబ్ వారు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించినా నాకు అవకాశం ఇచ్చేది ఉంటే నేను వచ్చి లైవ్ అందించడానికి సిద్ధంగా ఉన్నాను. అందరికీ thank you. ప్రత్యేకంగా వాసవి క్లబ్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున thank you అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్ని ఉన్నా కూడా లైవ్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you అందరికీ. Bye bye.